NDA కూటమి అభ్యర్థుల గెలుపు కోసం MRPS శ్రేణులు కృషి చేయాలని గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గ MRPS కన్వీనర్ తోడేటి ఏసుపాదం మాదిగ పిలుపునిచ్చారు. పత్తిపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో ప్రతి మాదిగ పల్లెలోని గడప గడపకి NDA అభ్యర్థుల గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని మొదలుపెట్టారు. బుధవారం పత్తిపాడు రూరల్ వెంగలాయపాడు వెంగలాయపాలెం గ్రామంలో ఇంటింటికి కరపత్రం మరియు ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఎస్సీ వర్గీకరణ ద్వారానే మాదిగలకు వెయ్యేళ్ల భవిష్యత్తు లభిస్తుందని, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, NDA గెలుపు మాదిగల గెలుపుగా భావించి NDA అభ్యర్థుల కూటమికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎం ఎంఆర్పి MSP నేత కారుమూరి అంకయ్య మాదిగ, ఎలీషా మాదిగ, నాగేశ్వరరావు మాదిగ, బాబు మాదిగలతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
మాదిగా జై మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత. గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం.